భారత రాష్ట్ర సమితి యువ నాయకుడు గోగుల రాణా ప్రతాప్ రెడ్డి, నర్సంపేట మున్సిపాలిటీ కౌన్సిలర్లు తమ అనుచరులతో కలిసి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, ఈటల రాజేందర్ సమక్షంలో బీజేపీ పార్టీలో చేరారు.
అదేవిధంగా ముఖ్య నాయకులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ యొక్క అవినీతి నుండి వాళ్ళు బయటికి వచ్చి దేశం కోసం, ధర్మం కోసం, ఒక సిద్ధాంతం కోసం పనిచేస్తున్న భారతీయ జనతా పార్టీలోకి చేరడానికి వచ్చిన ప్రజాప్రతినిధులు, నాయకులకు అందరికీ స్వాగతం తెలియజేస్తూ, దీనిలో ముందుగా డాక్టర్ గోగుల రాణా ప్రతాప్ రెడ్డి గారు, నర్సంపేట నియోజకవర్గ బీఆర్ఎస్ యూత్ కన్వీనర్ గారు, వారికి కండువా కప్పాల్సిందిగా రాష్ట్ర అధ్యక్షుని కోరు.
రాణా ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం! రాణా ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం! కిషన్ రెడ్డి గారి నాయకత్వం!
మినుముల రాజు గారు, 7వ division councillor, Narsampet municipal floor leader, ex MPP.
Hello, hello.
Seelam Rambabu గారు, 4వ డివిజన్ కౌన్సిలర్, ఎక్స్ సర్పంచ్. అదేవిధంగా బిరు రాజు యాదవ్ గారు, 2వ డివిజన్ కౌన్సిలర్. లునావత్ కవిత మరియు వీరన్న గారు, 3వ డివిజన్ కౌన్సిలర్. బోడ గోల్యా నాయక్ గారు, 17వ డివిజన్ కౌన్సిలర్. పాలడుగుల జీవన్ గారు, మహమ్మదాపురం పిఎసిసి వైస్ చైర్మన్. ఎత్తు కృష్ణంరాజు గారు, మహమ్మదాపురం బీఆర్ఎస్ వార్డ్ మెంబర్. ఆముదాల రమేష్ రాజిరెడ్డి గారు, మహమ్మదాపురం కోఆప్షన్ మెంబర్. మురారి నిర్మల విజయ్ గారు, మోడల్ స్కూల్ చైర్మన్. మంద భిక్షపతి గారు, మత్స్య సహకార సంఘం అధ్యక్షులు. రాధారపు కట్టయ్య, మర్రిపల్లి గ్రామ వార్డ్ మెంబర్. అచ్చా దయాకర్ గారు, కొంకిస విఘ్నేష్ గౌడ్ గారు, అంబరబోయిన రాజు.